మాతో నడిచి, తోడుగా మా తోడుండి, నీడలా మాతో నడిచి, మేము ఎక్కడెళ్ళినా గాని సెల్ ఫోను, మా చేతిలో నువ్వే ఉంటావు సెల్ ఫోను. మేము ఎక్కడున్నా గాని సెల్ ఫోను, మా చేతుల్లో నువ్వే ఉంటావు సెల్ ఫోను. పెళ్లికి పోయినా గాని, సావుకు పోయినా గాని, పెళ్లికి పోయినా గాని, సావుకు పోయినా గాని, బాత్రూంలో ఉన్నా గాని, బెడ్రూమ్లో ఉన్నా గాని, మేము ఎక్కడెళ్ళినా గాని సెల్ ఫోను, మా చేతిలో నువ్వే ఉంటావు సెల్ ఫోను. మేము ఎక్కడెళ్ళినా గాని సెల్ ఫోను, నిన్ను మేము మర్చిపోము సెల్ ఫోను. బిడ్డ, ల్యాండ్ ఫోన్. ల్యాండ్ ఫోన్ అంటే మాకు పెద్ద కొడుకు లెక్క. ఆడ ఈడ అప్పు తెచ్చి, నిన్నేమో ఇంటికి తెచ్చి, నంబరేమో అందరికిచ్చి, ఫోను చెయ్యమని చెబుతీమి. నంబరేమో అందరికిచ్చి, ఫోను చెయ్యమని చెబుతీమి. ఫోను రింగు అయ్యిందంటే నా కొడుకా, మేమెంతో సంబరపడితిమి నా కొడుకా. ఫోను రింగు అయ్యిందంటే నా కొడుకా, మేము ఎంతో సంబరపడితిమి నా కొడుకా. బిడ్డ, కాయిన్ బాక్స్. కాయిన్ బాక్స్ అంటే మాకు ఆడబిడ్డ లెక్క. ఒక్కొక్క రూపాయి తెచ్చి డబ్బాలో మేము వేసి ముచ్చట్లు చెప్పుతుంటిమి. చిల్లరంతా అయిపోయినా గాని నిన్ను వదలకుంటిమి మేము. చిల్లరంతా అయిపోయినా గాని నిన్ను వదలకుంటిమి మేము. బిడ్డ, స్మార్ట్ ఫోన్. స్మార్ట్ ఫోన్ అంటే మాకు చిన్న కొడుకు లెక్క. చిన్న కొడుకు అంటే అప్డేట్ వర్షన్. నువ్వు వచ్చిన తర్వాత మా బతుకులే చాలా మారిపోయాయి. ఎలా అంటే ఫేస్బుక్లో ఉంటావు నా కొడుకా, ట్విట్టర్లో ఉంటావు నా కొడుకా, యూట్యూబ్లో ఉంటావు నా కొడుకా, ఇన్స్టాలో ఉంటావు నా కొడుకా. నిన్ను వాడే తీరు మారుతి నా కొడుకా, మా జీవితాలు జైల్లో ఉంటాయి నా కొడుకా. నిన్ను వాడే తీరు మారితే నా కొడుకా, మా జీవితాలు జైల్లో ఉంటాయి నా కొడుకా. Thank you, sir.